STV news కి స్వాగతం. చిన్నశంకరంపేట మండలం మాడూరు గ్రామ శివారులో నూతనంగా ఏర్పాటు చేస్తున్న మద్యం దుకాణం వద్దంటూ మాడూరు గ్రామ మహిళలు రోడ్డెక్కారు. స్థానిక బస్టాండ్ వద్ద మహిళలు నిరసన వ్యక్తం చేశారు. గ్రామ శివారులో మద్యం దుకాణం ఏర్పాటు చేస్తే పురుగుల మందు సేవించి చనిపోతామంటూ, ఈ మద్యం దుకాణం మాకు వద్దు అంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మహిళలు మాట్లాడుతూ అనుమతులు లేకుండా ఎలా నిర్మిస్తారని, మద్యం దుకాణం ఏర్పాటు చేస్తే ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, ఇప్పటికే చాలా మంది పిల్లల సైతం మద్యం సేవించి వాహనాలు నడుపుతూ ప్రమాదాలకు గురయ్యారని, గ్రామ సమీపంలో మద్యం దుకాణం ఏర్పాటు చేస్తే యువకులు, పురుషులు మద్యానికి బానిసలవుతారని, చాలా మంది మహిళలు ఇప్పటికే తమ పుస్త మెట్టెలు అమ్ముకుని ప్రమాదానికి గురైన వారిని రక్షించుకోవడం జరిగిందని వారు ఆవేదన చెందారు.
చెప్తున్నాను సారు, మాతన వైన్స్ వద్దు. నాలుగు ఊళ్ళకెళ్ళి స్కూల్కి వస్తారు, పిల్లలకు ప్రమాదము. ఈ తాగి ముండ కొడుకులు కూడా ఒకరికొకరు గుద్దుకొని వస్తారు. అదొక్కటి మాత్రం దయచేసి వద్దని కోరుతున్నాం. చాలా ఘోరంగా ఈడైతే జరగట ఆడుంటేనే 10 మంది చచ్చిపోయింది, ఈడుంటే ఇక మొత్తం ఆనే అంటారు. వైన్స్ ఈడ పడద్దు.
కాడ వాయిస్ లేనప్పుడే మా పొలం ఇళ్ళ నీళ్ళ ట్యాంక్ కన్నా పొలం ఉంది. నా బిడ్డ ఆవుల నిడిచుకొస్తాను పోయింది. అక్కడ గౌరపల్లి కాడ, ఈడ సంగపల్లి కాడ వాయిస్ లేకముందు గౌరపల్లి కాడ వాయిస్ ఉండగానే గుద్దవాళ్ళుగా తాగిర్రు. ముగ్గురు వచ్చిర్రు. బండి వేస్తా కూరగాయ చెట్టు పెడతాము, చెట్లలో బండి పెట్టిర్రు. నా బిడ్డ దమ్మున పట్టుకే ఉరికింది. ఉరికిపోయాడా వర్షాలు ఇటుక వేస్తుర్రు. వాళ్ళ దగ్గర తెగ పడ్డది. లేకపోతే నా రోజు నా బిడ్డ చంపురా ఏం చేస్తారా? మా ఊరు వాళ్ళు పోరగాళ్ళు ఉన్న పట్టుకే దక్కిపోయింది. ఏమైంది ఏమైంది అంటే గిట్ల ఇద్దరు ఎంబడ పడుతుర్రు, నన్ను ఏమో చేస్తారు అంటే ఆ వర్షాలు ఇద్దరు గొడ్డలు పట్టుకొని వెనుక జరగాల రెండు బండ్లు వేసుకొని అవతల పడ్డారు. ఆయన నా బిడ్డ దక్కింది అప్పుడే. ఇప్పుడు ఈడ పడితే ఏం లేదు, మేము తొంగ వస్తుంటే ఉడక మా కొంగులు అంటే గుంజుతారు, మమ్మల్ని ఏం చేసేది తెలియదు. ఈడికెళ్ళి ఈ మడూరు స్కూల్కి వెళ్ళి సంగపల్లికి నడుచుకుంటూ పోతారు, గంగపల్లికి నడుచుకుంటూ పోతారు. ఎందుకంటే 3 ఏళ్ల పిల్లల్ని కిడ్నాప్ చేసారు. ఇప్పుడు ఈ పిల్లలను కూడా కిడ్నాప్ చేయరని నమ్మకం ఎట్లా? తాగుతారు, ఏం చేసేది తెలియదు. అది ప్రాబ్లం. మా దగ్గర వైన్స్ పడద్దు, మా పొలాల దగ్గర రోడ్కే ఉన్నాయి, మాకేమయ్యే తెలియదు. తెల్లని దాకా గుత్తలు పట్టుకొని మమ్మల్ని కూడా ఏం చేసేది తెలియదు. వైన్స్ మాత్రం ఈడ ఉంటే మాత్రం మేమైతే బతకలేం, మేమే ఉండం ఇక. అంటే పురుగుల మందు తాగుతాం, చేస్తాం. ఈ గవర్నమెంట్ సంబంధించిన ఏం సంబంధించిన మేమైతే ఉండం, బతకలేం ఇక. మా మొగలు చేస్తారు, మా పిల్లలు చేస్తారు, మేము చేస్తాం, అంతే సంగతి. వైన్స్ మాత్రం
నీ బాధ ఏందో చెప్పు, అది వస్తే ఏమైతే చెప్పు.
అదే మందు తాగుతారు, ఆడ కోట తాగుతాడు, తదనాలు ఆడతాడు, ఆయన దాన్నే పడిపోతాడు, ఉండే గుద్దుకుంటారు, అయిపోతుంది. వచ్చి ఇంటికి వచ్చి కట్టి బంద్ అయి పంట అది ఉన్నది.
మడుల వైన్స్ మాత్రం వద్దు. వస్తే మాత్రము మా మొగళ్ళు కష్టాన్ని చేస్తలేరు. మేము ఆడోళ్ళని చేసుకొని వస్తే మా పుష్ట మట్టల కడికెళ్ళి అమ్ముకొని తాగుతుర్రు, తందనాలు ఆడుతుర్రు, మీదికెళ్ళి వస్తే మమ్మల్ని చంపుతుండ్రు. అది మాత్రం మీ ఊళ్ళో ఉండద్దు. మా పానాలు పోతాయి. మా పానాలు పోయేదైతే ఖచ్చితంగా ఇది. మా మట్టెలు మా పుస్తకాడికెళ్ళి అమ్ముకుంటా మేము కష్టానికి పోతే తాగుడు పోతుర్రు. అది మాత్రం ఉండద్దు ఈ ఊళ్ళో. కాలేజీ చేసి మా పిల్లలు రాగా రోడ్డు పడతారా? కాలేజీ చేసి మా పిల్లలు రాగా రోడ్డు పడతారా? నాలుగు బండ్లు వేసుకొని ఎంట పడ్డారు మా పిల్లలు ఎంట. నాలుగు బండ్లు మా పిల్లలు తీసుకొని ఏం చేస్తారు మరి? మా పిల్లలు చంపేస్తారా? మా పిల్లల కిడ్నాప్ చేస్తారా? మరి తోవెడతాం. మా పిల్లలు నాలుగు ఆటో లేక బస్సు లేక నడిచి వచ్చిర్రు. నడిచేస్తే నాలుగు బండ్లు వేసుకొని ఫాలో అయ్యారు మా పిల్లలు ఎంట. మా పిల్లల చంపుదురా? మరి ఏం చేస్తారు? మగవాళ్ళది ఇట్లుంది, మా పిల్లలను కాలేజీ వాళ్ళు తిట్లున్నది. మరి మా పరిస్థితి ఎట్లా? మరి మేము ఎట్లా బతకాలి?
డబ్బులు తెచ్చుకొని తాగుదాం.
తాగుతామన్నా. ఆ వైన్స్ పడితే మరి నేను పక్కా అదే పని చేస్తా. అది ఓపెన్ అయినాడే నాకు పోస్ట్ పడుతుంది ఈడ. అది ఓపెన్ అయినాడే నాకు పోస్ట్ పడుతుంది, నాకు పోస్ట్ పడుతుంది ఈడ. ఖచ్చితంగా పడుతుంది. దీని మీద అయితే నేను అవుతా.
ఏం లేదు.